Animal సినిమాతో బాలీవుడ్లో నేషనల్ లెవెల్లో క్రేజీ హాట్ బ్యూటీగా మారిపోయింది tripti dimri. ఒకే ఒక్క పాటతో ఓవర్ నైట్లో స్టార్ అయిపోయింది. ఈ మూవీలో మెయిన్ హీరోయిన్ రష్మిక మందన్న అయినా తనకు మించిన ఫేమ్ని తృప్తి అందుకుంది. ఒక్క రోజులోనే తన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ మిలియన్స్లో పెరిగిపోయారు. అంతేకాదు, రీసెంట్గా బాలీవుడ్లో తన తోటి హీరోయిన్లందరినీ దాటుకుని గూగుల్ సెర్చ్లో నెంబర్ 1గా నిలిచింది తృప్తి. ఇంత క్రేజ్ ఉన్న ఈ హాట్ బ్యూటీని ఓ క్రేజీ ప్రాజెక్ట్ నుంచి తప్పించారట నిర్మాతలు. వివరాల్లోకి వెళితే బాలీవుడ్లో ఆషికీ 2 మూవీకి ఎంత క్రేజ్ ఉందో చెప్పనక్కర్లేదు. శ్రద్ధ కపూర్, ఆదిత్య రాయ్ కపూర్ జంటగా నటించిన ఈ సినిమా తెలుగు ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంది. ఇప్పుడు ఈ సినిమా మూడో భాగం కూడా తెరకెక్కిస్తున్నారు. అయితే ఇందులో హీరోయిన్గా చాలా మంది పేర్లు వినిపించినప్పటికీ తృప్తిని సెలెక్ట్ చేశారు. కానీ తాజా సమాచారం ప్రకారం మేకర్స్ ఇప్పుడు ఆమెను తప్పించారని బాలీవుడ్లో టాక్ వినపడుతుంది. అయితే మేకర్స్ అనుకున్నంత రేంజ్లో పర్ఫామ్ చేయడం లేదని, బాగా ఎమోషనల్గా నటించే హీరోయిన్ అయితే బాగుంటుందని, ఆమె ఆ రోల్కి సూట్ కావడం లేదని పక్కన పెట్టేశారట. దీంతో మరో కొత్త హీరోయిన్ కోసం మేకర్స్ చూస్తున్నారట. పాపం తృప్తి మొత్తానికి ఒక క్రేజీ లవ్ సీక్వెల్ను మిస్ చేసుకుంది.